ఏపీకి ఇచ్చేది గ్రాంటా అప్పా తేల్చాలని, విభజన హామీలు ఎందుకు అమలు చేయలేదో చెప్పాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్లో కేటాయింపులపై Tirupati సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి స్పందించారు. కార్మిక రంగానికి మొండి చేయి చూపారని మురళి మండిపడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేటి కేంద్ర బడ్జెట్లో కేటాయింపులపై Tirupati సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి స్పందించారు. ఏపీ రాజధాని నిర్మాణానికి నేరుగా సాయం అందిస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పకపోవడం శోచనీయమని విచారం వ్యక్తం చేశారు.
వాళ్ళకి అత్యంతమైనటువంటి తక్కువగా బడ్జెట్ కేటాయించడం జరిగింది. అదే పద్ధతిలో కార్మిక వర్గానికి పూర్తిగా మొండి చేయి చూపించారు. ధనవంతులకు బడ్జెట్ ప్రవేశపెట్టారు తప్ప కార్మిక వర్గానికి, రైతాంగానికి, వ్యవసాయానికి సంబంధించినటువంటి బడ్జెట్ చాలా లోపంగా ఆ బడ్జెట్ని ఈవేళ కేటాయించడం జరిగింది. ఈ రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టులకు సంబంధించినటువంటి వెనుకబడినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి బడ్జెట్ ఎక్కడా ప్రవేశపెట్టలేదు. ఈ రాష్ట్రానికి పదహైదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తున్నామని చెప్పేసి అని కేంద్ర మంత్రి మంత్రి గారు చెప్పడం జరిగింది. కేంద్రంలో బడ్జెట్కు సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది. ఇది గ్రాంట్ బడ్జెటా లేకపోతే అప్పు బడ్జెట్ అనేది కూడా ఒక ఓపెన్ చేసి చెప్పాలి. ఎందుకంటే గ్రాంట్ బడ్జెట్ కేంద్రంలో ఇవ్వమని చెప్పేసి అని సిపిఐగా అడుగుతా ఉన్నాం.